యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవుడు అంటే మన నమ్మకం కలిగి ఉన్నామా లేదా అని మనం పరీక్షించుకోవాల్సిన వారమై ఉన్నామండి. దేవుని యందు నమ్మకం ఉంచి మనం జీవించవలసిన వారమై ఉన్నాము. అయితే షడ్రకు, మేషాకు, అబేద్నెగో అని వారు దేవుని యందు ఎంతో నమ్మకాన్ని, యథార్థతని కలిగి ఉన్నట్లుగా చూస్తూ ఉన్నారు. మరి ఒక విగ్రహమును నిలబెట్టి ఆ బంగారు ప్రతిమకి మొక్కమన్నప్పుడు మరి షడ్రకు, మేషాకు, అబేద్నెగో అని వారు ఆ యొక్క ప్రతిమకి మొక్కడానికి ఇష్టపడలేదండి. ఇష్టపడకుండా దేవుడు మమ్మల్ని రక్షించే సమర్థుడని దేవుని యందు నమ్మకం ఉంచినట్లుగా చూస్తూ ఉంటున్నాం. ఒకవేళ మమ్మల్ని రక్షించకపోయినా పర్వాలేదు, కానీ మేము ఆ బంగారు ప్రతిమకు మొక్కమని దేవుని యందు విధేయతను చూపించిన వారుగా మనం చూస్తూ ఉంటున్నాం. మా దేవుడు అగ్నిగుండంలో నుంచి అయినా కూడా రక్షించే సమర్థుడని వాళ్ళ నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉంచారు. కాబట్టి ఆ అగ్ని ఆ అగ్ని వాళ్ళని ఏమి చేయకుండా మరి వాళ్ళు సజీవంగా ఉన్నట్లు చూస్తూ ఉంటున్నాం. అదంతా దేవుని పట్ల వాళ్ళకున్న నమ్మకము, విశ్వాసం అండి. అలాంటి నమ్మకం, విశ్వాసం మనకుందా? ఒకవేళ మనకి అగ్ని వంటి సమస్యలు వస్తూ ఉన్నాయేమో, శోధనలు వస్తూ ఉన్నాయేమో, ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి, అటువంటి పరిస్థితుల్లో దేవుని యందు నమ్మకం ఉంచకుండా ఇతరుల వైపు తిరిగి వారి వైపు మన నమ్మకాన్ని ఉంచే వారు ఉన్నామేమో. అలాంటి నమ్మకం మనకున్నట్లయితే ఆ నమ్మకాన్ని మనం విడిచిపెట్టి దేవుని యందు నమ్మకాన్ని ఉంచి దేవుడు నాకు ఏదైనా చేసే సమర్థుడని మరి మనము ఆయన యందు విశ్వాసం కలిగి జీవించడానికి దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.